హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు అండి. వంకాయ పచ్చి పులుసు, అలానే పెసరపప్పు రైస్ అండి. చాలా చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషను. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఇప్పుడైతే దానికోసం నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పెద్ద వంకాయ తీసుకున్నాను. పచ్చి పులుసుకి మనకి పుచ్చులు అవి లేకుండా ఉండాలంటే ఇలాంటి వంకాయ బాగుంటుంది. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం వంకాయలు కాల్చుకోవాలి, అలానే పచ్చిమిరపకాయలను కూడా కాల్చుకోవాలి. కాబట్టి ఫస్ట్ అయితే మనం పచ్చిమిరపకాయలు కాల్చుకుందాము. దీంతో పాటు ఒక 2 ఎండుమిరపకాయలు కూడా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు అనేది మంచిగా కాలాలండి. మంచిగా కాలితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. ఈ విధంగా మంచిగా కాల్చుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకొని వంకాయ కూడా కాల్చుకోవాలి. వంకాయని ఇలా కాలేలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం, rasam తీసి పక్కన పెట్టుకుందాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా మనం కట్ చేసేసుకుందాం. మంచిగా ఇలా కట్ చేసుకొని పెట్టుకొని కొత్తిమీర కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం రైస్ పెట్టుకుందాం. ఈ రైస్ ఏంటంటే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, ఒక చిన్న కప్తో పెసరపప్పు తీసుకున్నాను. ఈ రెండు కూడా మంచిగా కడిగేసుకొని కొలతకి 1కి 2 సప్పున నీళ్ళు పోసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. మంచిగా పొడి పొడిగా వస్తుంది రైస్ అనేది. ఇప్పుడైతే మన ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కాల్చుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకొని ఇప్పుడు జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను ఒక అర చెంచా. ఈ మూడు కూడా మంచిగా మ్యాష్ చేసుకోవాలి మనం. మీకు రోళ్ళు ఉండి రోట్లో దంచుకుంటామంటే దంచుకోండి, మిక్సీలో వేసుకుంటే టేస్ట్ బాగుండదు. రోట్లో దంచుకున్నా లేదా చేత్తో కూడా ఇలాగ చేసుకుంటే బాగుంటుంది. చెయ్యి మండదు అనుకుంటే ఈ విధంగా చేసేసుకోవచ్చు. అలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మంచిగా ఇలా మ్యాష్ చేస్తే ఏంటంటే ఆ ఉల్లిపాయల్లో ఉన్న rasam అంతా బయటకు వచ్చి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మ్యాష్ చేసుకుంటే ఈ రసాలన్నీ కూడా బయటకు వచ్చి మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మనం పక్కన పెట్టేసుకుందాం దీన్ని. వంకాయ అయితే కాలిపోయింది, దాన్ని చక్కగా స్కిన్ అంతా తీసేసి మంచిగా కట్ చేసుకుందాం. వంకాయ అనేది మంచిగా కాలాలండి. మంచిగా సిమ్లో పెట్టేసుకొని మంచిగా కాల్చుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకి మంచిగా కాలదు, అట్లాంటప్పుడు మనకి మంచిగా అనిపించదు. చక్కగా ఇలాగా 2 పీసెస్ లాగా చేసుకొని పుచ్చులు ఏమన్నా ఉంటే మంచిగా చూసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవన్నీ దాంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా దీంట్లో వేసుకొని ఒకసారి అయితే మనం మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకుందాం.
ఇదంతా వేడిగా ఉంది, కొంచెం జాగ్రత్తగా నేను అలవాటు అయిపోయింది కాబట్టి కలిపేస్తున్నాను. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం చింతపండు rasam పోసుకుందాం. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలంటే పలసగా, మన టేస్ట్కి తగ్గట్టు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. చింతపండు పులుసు పోసుకొని మంచిగా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక 2 చెంచాల బెల్లము, ఇంకా సాల్ట్ సరిపోలేదని నేను కొంచెం సాల్ట్ వేసాను. ఆ రెండు కూడా వేసుకొని అంతా కలిపేసుకున్న తర్వాత పోపు వేసుకుందాం. పోపు కోసం నేను చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలానే కొంచెం పసుపు వేసి పోపు వేసానండి. ఈ విధంగా చేశారంటే ఈ రెండింటి కాంబినేషన్, ఈ రైసు పచ్చిపులుసు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా.